ఏం చేసుకుంటావమ్మా?
ప్రశస్త
ఉన్న ముఖమే ఉంటుందిలే ప్రశస్త, ఎందుకు టెన్షన్ పడతావు? చెప్పు.
ఇంకా గ్రైండర్కి అయితే ఇంక దోశల పిండి అయితే వేయాలన్నమాట. ఇంకా టిఫిన్ చేద్దామని అనుకున్నాను రేపు అయితే, అందుకనేసి రేపు దోశలు అయితే చేస్తాను. నేను లేకుండా మా గ్లోరీ అయితే ఓవరు దా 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 దోశలకి అయితే నానబెట్టింది అనమాట నేను లేకున్నా గ్లోరీ. ఇంకా నేనైతే ఇప్పుడు గ్రైండర్కి అయితే వేస్తాను. పొద్దున్నే మా చిన్నమ్మలకైతే ఇంకా దోశలు చట్నీ అయితే చేస్తాను. ఇంకా చాలా రోజులే అనమాట టిఫిన్. ఇంకా మొన్న ఉప్మా చేశాను, ఈరోజు దోశలు అయితే చేద్దామని. రేపు ఇంకా నన్ను లేకున్నా కూడా మా గ్లోరీ అయితే నానబెట్టింది. ఇంకా మా మామూలు చేనుకైతే పోయేసి ఇంకా మిరపకాయలు అయితే రెండు రోజులు అయితే తెంచామన్నమాట. నేను కూడా కూలి వాళ్ళు ఎట్లా వంగుతారో నేను కూడా అట్లే మునం పట్టుకొని తెంచాను అనమాట. ఇంకా ఇంకా రేపైతే ఫోన్ లేండి, ఎందుకంటే మా చిన్నమ్మలు ఉన్నారు కాబట్టి ఫోను. ఇంకా గ్రైండర్కి అయితే వేస్తాను.
గ్రైండర్ అంతా ఇంకా నీట్గా చేసి పెట్టిందనమాట. సో ఇంక ఇప్పుడు టైం అయితే అవుతుందని చెప్పేసి సో గ్రైండర్కి వేస్తుంది చూడండి. సో పొద్దున్న ఇంట్లోకి అనమాట దోశలు అయితే. ఇదిగోండి,
నీకు ఒకటి చెప్తా, ఇది మా ప్రశస్తది అనమాట బొమ్మ అయితే. ఫస్ట్ రోజు కొనుక్కున్నాడు ప్రతాప్, ఇది ఏం పని చేయదు ఇట్లా బొమ్మ కొనుక్కున్న ప్రశస్త అని తిట్టిం. కానీ ఇక ఈరోజు అగో టీవీ ఆఫ్ చేస్తా. ఇంకా టీవీ అయితే అట్లా పెట్టుకుంటుంది, చూసే చూస్తుంది ఏమన్నా అట్లా. ఇంకా తొమ్మిది గంటల సీరియల్ చూస్తుంది, ఇంకా అట్లే చూసి అట్లే నిద్రపోతుంది అనమాట. మేమే ఇంకా అక్కడిక్కడ తిరుగులాడుకుంటూ ఎవరు చూడరా టీవీని, ఇంకా ఆఫ్ చేసేసి అయితే పండుకుంటాము. ఈ బొమ్మ పని చేయదు కానీ ఇట్లా ప్రశస్త ఇట్లా ప్రెస్ చేసింది అనమాట.
స్పీకర్ పనిచేస్తుందని ఈరోజు తెలిసిందా మీకు?
ప్రశస్త ఇట్లా వచ్చి నాయన అటువేమా నాయన చూపిస్తా నాయన చూపిస్తానని ఆడే నిలబడేది.
నాకు చూపించాలని ఏదో కొత్తగా కనిపెట్టినట్లు.
రా పాప చలి పెడుతుంది, నాయన ఏమో పని మీద పోయాడు బయటకు రాలేదు రా అంటే కూడా ఇందనమాట. ఇట్లా ఒత్తుతుంది నాయన వచ్చినా లేదా నాయన వచ్చినా లేదా అని ఇట్లా ఒత్తుతూ చూపిస్తుంది అనమాట.
సరేలే
ఏదైనా పని చేయకుండా పని చేస్తే పిల్లలకు కూడా అంత హ్యాపీ చూడండి. ఇంక ఇప్పుడు ఏమంటుంది ప్రిన్సి, నాకు కూడా ఇదే కావాలా అని ఇట్లా పట్టుకుంటుంటే నువ్వు ఇది వద్దని అది తీసుకుంటావు కదా, నాదే బాగాలేదంటే ఇప్పుడు నాదే పట్టుకుంటావా అని ఆయమ్మ అరుస్తుంటే వద్దు. ఇంకా
సర్లే పద. ఆ బియ్యము
ఇది మా ప్రిన్స్, ఇది పాపము ఇది ఏం పని చేయదు.
చూపించాంలే,
అవి ఇదేమి ఇట్లా సౌండ్ వస్తుంది అనమాట. దీనికి దీనికి డిఫరెన్స్ ఉన్నందుకు ఈ ప్రిన్స్ ఇది వద్దు ఇదే కావాలా అంటది అనమాట.
పెట్టి బొమ్మంగా బొమ్మలు గోలని గోల. ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. మా వాళ్ళు అయితే ఇంకా పడుకోకుండా ఇంకా వాకింగ్ వాకింగ్ చేసి చేస్తూనే ఉన్నారనమాట. సో ఇంక ప్రమీల అయితే ఇంకా దోశలకైతే పిండి రెడీ చేయాలి. సో మా మామ వాళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళ కోసం పొద్దున ఎర్లీ మార్నింగ్ దోశ అయితే బాగుంటుంది అని చెప్పిందనమాట.
ఏ ప్రైజ్ ప్రైజ్ కొంచెం జ్వరంగా ఉన్నట్టుంది. మొన్న నవ్వలేదు, ఈరోజు ఎందుకు నవ్వుతున్నాడు వాడు గుండోడు?
ఆవు
ఏమట్లా?
ఆవు
సరే సూపర్ ఉందిలే. చూపి నాన్న, నేను కనిపెట్టినాను కదా, నాకు చూపి అని నన్ను ఒకసారి వీడియో తీయమని అడుగుతుంది. ప్రైజ్ డాడీ లేదు లేదు, నేను డిస్టర్బ్ చేయనులేమ్మా, sorry, I'm extremely sorry. First కొన్ని వేసి ఆన్ చేయి.
గ్లోరీ ఒక షేరా రెండు షేర్లా? రా గ్లోరీ ఇట్లా రా.
ఏమని
ఒక షేరా రెండు షేర్లా?
నువ్వు రెండు షేర్లు కొన్ని తక్కువ అంటావు కదా,
అవు మరి నాన్న అందుకనే రెండు షేర్లు ఒక షేర్ అని అడుగుతుండా.
తక్కువ అయ్యేవిలే.
యాలే సరిగ్గా దండిగా ఉండవా అందుకే అడుగుతుంది. ఏమంటే టిఫిన్ అయితే ఎక్కువ తింటారన్నమాట, దోశలు పట్టుకొని నిద్రలాడుకుంటూ తింటారు, దండిగా నానబెట్టేదే అందుకనే అడిగితే. అయినా బాగా గుర్తొచ్చేది మా గ్లోరామ్కి రా నిన్ను చెప్పింటి.
నిన్న అన్నం తినేటప్పుడు అంటావు కదా టిఫిన్కి ఏమన్నా నానబెట్టాల్సింది అమ్మ అని, అందుకే ఈరోజు అడిగితే.
అవు బాగా గుర్తుకొచ్చేది నాన్న, అదే షాక్ అయితే బాగా గుర్తుకొచ్చేదో మా గ్లోరామ్కి. ఈ టైం అప్పుడు బాగా ఫోన్ చేసింది అనమాట. నేను చేనులో ఉంటే వదిన దోశలకు నానేతున్నా అని చెప్పినందుకు ఇంకా నానే గ్లోరీ అని చెప్తా అనమాట. ఇంకా రెండు షేర్ల కంటే రెండు కేజీలు అని అర్థం చూడండి, కొన్ని ఒక్కటే తక్కువ, ఇంకా రెండు కేజీలు వేసింది. ఇంక బాగా ఆడుతుంది అదిలే. పండుకో ఫోన్ ప్రశస్త ప్రిన్సి.
మేము ఈడే కదా అనుకునేది.
ఆ వీళ్ళ ప్లేస్ ఇదే నిజం అంటే మర్చిపోయినా.
నాది బాలు.
తొందరగా అయిందేమో ఎత్తేసి, టైం ఎక్కువ చేతి పడుకుంటారు, ఎందుకంటే టైం అవుతే ఇబ్బంది.
ఇప్పుడే చెయ్యి,
నువ్వు ఆ బొమ్మను అక్కడ పెట్టి పడుకోపోయింగా,
వాళ్ళ తమ్ముడు అంటాడా?
ఇప్పుడే చెయ్యి. కాలు పెట్టాల.
నువ్వు వద్దులే పో, నేను నా వల్ల కాదు ఇంకా. ఫ్రెండ్స్ ఇంకా మా ఇంట్లో మార్నింగ్ వచ్చేసి టిఫిన్ దోశ అనమాట. సో ఎవరెవరికి ఏ స్టైల్ దోశ కావాలో, కారం dosa, egg dosa, plain dosa, so ఎవరు ఏది కావాలో వేయించుకొని తింటారు ప్రమీలతో దోశలు అయితే. సో మా మామ మంచిగా తింటాడు దోశలు అయితే, అందుకోసం అని చెప్పేసి వాళ్ళ కోసమే అనమాట. సో ఎందుకంటే మాకు దోశలు తిని తిని చాలా అయిపోయింది, కానీ వాళ్ళ తినలేదు కదా, వాళ్ళ కోసమే ఎక్కువ అనమాట. సో పొద్దున్న లేపు నన్ను, ఎర్లీ మార్నింగ్ నన్ను నిద్ర లేపేస్తే
అయినా ప్రతాప్ నిజానికి నిజంగా చాలా పని చేశాడు అనమాట. బస్తాలు మోయడం ఫస్ట్ టైం అనుకుంటా. మెరుపు మెరుపు చేనులో నుంచి కాయలు కోస్తారు అంటే నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు గ్యాప్ వచ్చే తెలుసా?
వలస పోయినప్పుడు మోస్తుండలేనా? సో ఫైవ్ ఇయర్స్ తర్వాత అనమాట మిరప అంటే మిరపకాయల బస్తాలు.
అన్నీ మోస్తూ ఉన్నాను అనమాట. తను ఆశ్చర్యపోతుంది అనమాట, చేస్తాడా లేదా అనుకుందంట. సో చేసేపాటికి ఆశ్చర్యపోతుందట.
ఆ మోస్తుంటే నేనే షాక్ అవుతా అనమాట, ఇంత బాగా మోస్తాడు కదా అని. అయినా కష్టపడే శక్తి ఉండాలండి, ఒకటే అని కాదు అన్ని పనులు మనలో ఉండాలన్నమాట. ఏ పని చేసినా అన్ని ఈ పని రాదు అనేటట్లు కాకుండా అన్ని పనులు వచ్చి ఉండాల అంతే.
సర్లేబా, ఎందుకంటే కష్టపడిన వాడి బాడీలోన ఆ శక్తి అనేది ఎప్పటికీ ఎక్కడికి వెళ్ళదన్నమాట. సో సెవెన్ సెన్స్ లాగా అది మా మన బాడీలో ఉంటుంది, సమయాన్ని బట్టి బయటకు వస్తుంటుంది.
The next day.
దోశలు వేస్తాను. ఆన్ చేసానా?
మళ్ళీ ఫ్రెండ్స్ అందరికీ morning morning fresh morning. So మా ప్రమీల ఏంటి ఫస్ట్ చట్నీ చేస్తున్నావా?
అందరికీ గుడ్ మార్నింగ్. మరి చట్నీ పట్టు పెడితే ఒక పని అయిపోతుంది అని టమాటా పండ్లు పచ్చిమిరపకాయలు గుడ్లు అయితే వేపానే. ఇంకా అన్నానికి కూడా పెట్టాను అనమాట. సజ్జి కట్టుకొని పోతారు కాబట్టి మా ఇత్తోళ్ళకి. ఇంకా అన్నం అయిన తర్వాత ఇట్లే దోశలు అయితే వేస్తాను.
ఏంటంటే దోశల పిండి అనమాట,
అట్లే టీ కూడా చేసానే.
వేడిగానే ఉన్నట్టుందిగా.
వేడిగా ఉన్నది, చిన్న అందరూ వస్తే ఇస్తామా అని అట్లే ఉన్నాను.
ఏ మళ్ళీ అందరికీ ఇదిగోండి సూపర్ ఫ్రెండ్స్, తెల్లయింది అనమాట, తెల్లారింది. ఇదిగోండి చింతపండు పచ్చిమిర్చి అనమాట. ఇంకా పల్లీలో ఒకటి
పల్లీలు కూడా వేసానే, వేయించాను.
వేయించినావా?
ఇంకా
ఇంకా కూడా కలిపే కలిపేసి చట్నీకి పెట్టేసి
చట్నీకి అయితే పడదాము.
పల్లీలు రైట్. సరే నీళ్ళు పెట్టేసి
అందరు టీ తాగిన ఫస్ట్ చిన్నమ్మ వచ్చినా లేదో అవతల వినోదప్పలు ఇంట్లో వండుకున్నారనమాట. ఇంకా టీ అయితే చేసాను, అందరికి ఇస్తే టీ తాగితే ఇంకా నేను ఇంకా దోశలకి ఎక్కుతాను. దోశలు తొందర తొందర అయితే వేస్తాను, దండిగా వేయాల, కొన్ని కాదు. ఇంకా అందుకనేసే అంత పిండి కూడా అదనయింది అనమాట.
ఓకేలే,
బాగా రాత్రే గ్రైండర్కి వేసి పట్టేనే. ఇంకా టీ అయితే ఇస్తాను అందరికి. చూడాడు బాబాయ్ అందరూ ఉన్నారు.
ఏం కావాలో తీసుకో.
మీరేది సరిగా నువ్వు తాగుతావా?
తాతలేను, తాగమంటావా?
తాగుతా.
తాతలే. ప్రైజ్ అక్క కూడా చూసింది తాగుతానని.
తగ్గు తగ్గారు తగ్గేసినమ్మా.
రాత్రి టిఫిన్ ఇది హాట్ బాక్స్ ఇది లోపలనే పెట్టినావా? బైక్లోనే పెట్టి మర్చిపోయినా. Good morning. అయ్యో మా ప్రైజ్కి కొద్దిగా జ్వరం బాగైంది.
పైచంటి మాకు
ఏదానికి పైచా?
తేనా
ఏం పైచాలు పని పైచాల మీద ఉంటారా మీరు? ఆ ప్రైజీ అయ్యో ఎంత వినయంగా అడుగుతుందో.
అడుగు తేనా నాన్న తేనా
ఏం చేస్తామా,
తేనా తే అంగడికి పోతాను.
ఏం చేస్తావు పైచా? ఇగో ఇగో ఒక్క పైచా,
ఇంకొకటి అక్క కను.
ఇంకో పైచా. ఇంకా ఇగో ఎన్ని చూపించండి, మొత్తం ఎన్ని అయినాయి చూపించండి, చూపించండి ఎన్ని అయినాయి
యా యా ఇడి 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 ఇట్లే.
చూపించండి.
అమ్మో పది రూపాయలు ప్రైజీ నీకు, ఏ పదకొండు రూపాయలు.
చాలే మీకు అదే ఎక్కువ పోండి. ఇంకా
బాగా చెప్పు ఇప్పుడు పైసలు బాయ్ నేను
పైసలు వచ్చినాయి కదా పో అని అర్థము.
పో ఇంకా.
చట్నీ అయిందా? ఎక్కడ దాకా వచ్చినాము దోశలు?
ఇంకా దండిగేసాను చూడాడ, అవన్నీ వేసాను.
అవునా? Okay okay.
Chutney అది ఇంత అవుతుంది అంటావా మనకి?
సరేలే కొనుక్కొని పెట్టండి, అలా వేయించి పెట్టేసేయి.
అదే నాన్న అనేది.
చట్నీ వేసుకుంటే వేసుకునేది.
దోశలు వేసినాక మరి వేసుకునండి. ఇంత చట్నీ అంతా ఎక్కువే తినేది. ఫ్యామిలీ ఎక్కువ ఉండవు కాబట్టి ఇంక ఎక్కువ చట్నీ అయిపోతే ఎక్కువ దోశలు అయిపోతుంది.
అంత చేస్తానులే పిండి ఆగ్లోరి.
వేసే
చూడండి సార్, రాత్రి కూడా వేసుకున్నాను తప్ప.
ఉంచు. ఫ్రెండ్స్ ఇంకా హిటోరి వాళ్ళు అయితే ఇంక దోశలు వేస్తున్నారు అనమాట. ఈరోజు ఎర్లీ మార్నింగ్ టిఫిన్ దోశ అయితే ప్లాన్ చేసినారు. సో దోశ చట్నీ అండ్ ఒక దోశలు తిన్న తర్వాత వన్ అవర్ తర్వాత అయితే మళ్ళీ భోజనానికి పెట్టేసి సో భోజనం అయితే చేస్తారనమాట. సరే అన్న ఎందుకులే ప్రమిళ దోశలు అంటే, సో దోశలే తినాలి, దోశలే మంచిది, అందరు మంచిగా సరిపోతాయి, టేస్ట్గా ఉంటాయి అని చెప్పింది అనమాట. ఏం డిస్కషన్ తింటారు?
ఏం బాగా మాట్లాడుకుంటూ దోశలు వేస్తుంది ప్రమీల, నవ్వుతున్నాం అంతే.
ఇంకా దోశలు వేసేది అయిపోయింది, ఇంకొక దోశ అవుతుందేమో. పట్టుకొచ్చినమ్మ నువ్వు.
ఇన్ని దోశలు పొద్దు పొద్దున్న ప్రమీల అయితే ఎంత తొందరగా రెడీ చేసేది, తినాలి మేమైతే.
చట్నీ కూడా గ్లోరీ మిక్సీ పట్టేదనమాట. చట్నీ తిరువాత పెట్టేసి ఇంకా తిందామండి. అందరు కడుక్కొని ఇంట్లోకి రాపోండి. చిన్న ఆయన కూడా
అయింది కదా, ఇటోరి ఫ్రెష్ అప్ అయింది. మా అమ్మ కూడా అయినాడు, ఆడ బయట ఉన్నాడు.
ఒక్కటి గురించి చెడగొట్టలేదు, ఎంత నీట్గా వేసింది చూడండి.
హోటల్ ప్రమీల అక్కడ
తెలుగు అమ్మాయి హోటల్ ప్రమీల.
ఇచ్చేసిన ట్యాగ్
ఏదైనా కానీ వంట బాగా చేస్తారు ప్రమీల.
మా విటోరం చిన్న మిషన్ టైలరింగ్ చూడండి, నిజమంటే టైలర్ అనమాట.
టైలర్
టైలర్ అంటే బయట వాళ్ళకి ఎవరు కుట్టరులేండి, మా ఇంట్లో వరకు అంటే నేను టైలర్.
అయినా నేను కూడా అట్లా అవ్వాలనుకున్నాను చూసినాను.
సేమ్ అలానే టైలర్ అవ్వాలనుకుంటుంది.
నేర్చుకో నేర్చుకో, చాలా మంచిది టైలరింగ్ చేస్తే.
చిన్నమ్మ అప్పటి నుంచి అంటారు కుట్టుకో పాప, బాగా నేర్చుకుంటే బాగుంటుంది, మీ పిల్లలు కట్టుకొని కుట్టుకోవచ్చు నువ్వు అని అంటది అనమాట. చిన్నమ్మ కూడా తాను జాకెట్లు తానే కుట్టుకుంటుంది. అలా
టైలరింగ్ నేర్చుకో ప్రమీల.
నేర్చుకుంటాను చిన్నమ్మ. నువ్వు చిన్నమ్మ నిజమంటే బాగా కుడుతుంది.
ప్రతాపకి ప్రిన్స్కి ప్రైజ్కి అందరికి కుట్టాలి కదా, ఇంక నీవే కుట్టాలి. మీకు వచ్చినప్పుడు పండగ లేకపోతే ఇంకా
చెంగెందుకు లేకపోతే
దుడ్లు ఇంక దండిగా అయిపోతాయి చూడండి. దండగుండా మేమందరం కూడా ఇంకా నేర్చుకో. ఏమంటే ఒక ఆరు నెలలు పోవాలి చూడు పాప నువ్వు. అప్పట్లో నేను నెలకు వంద ప్రతాపు అంటే ఒక ఇరవై ముప్పై నలభై మనిషి ఉంటుంటుండే, ఒక గంట గంట టైం ఇస్తుండలేదు. ఇంకా నా సరిగ్గా నేర్చుకున్న పిల్లలు ఏ ఊరు కుట్టడం లేదు, నాదే అట్లే తెలుగు మీద కుట్టుకుంటాను.
సరే చేతులు బరువు అయితే రండి తినేద్దాం.
అయిపోయి అయిపోయి దోశలు తీసుకోబోసినమ్మ.
అమ్మ రెడీనా, తిందామా? ప్రిన్సి ప్రిన్సి నువ్వు దోశలు తినవా?
తినప్పుడే
అప్పుడే తినేరే చట్నీ లేని దోశలు అన్నారు. ఇంక అంతే పిల్లలు ఉంటాయి. ఇంకా
వారానికి కూడా పెట్టుకుని కాలు
వద్దు వద్దులే వద్దులే వద్దులే, సారీ సారీ సారీ, కూర్చోపో.
కాలు కట్టిన దగ్గర పెట్టుకుని
ఏమంట కొట్టు
కొట్టుకు వచ్చింది ప్రైజీ. ఏం ప్రైజీ అడుగుచ్చినావా? దోశలు తింటావా?
దోశ అంటది.
దోచను ప్రైజీ
దోశను
దోశ ప్రైజీ, దోశను దోశ.
దోతి
ఇంకా మీ అక్కకేరా దోటానికి.
మేము పైన, మీరు కింద కూర్చుంటారు.
ఆడన్నా కూర్చో, మనం దోశలు వేసి ఇచ్చే బాధ్యత మనది.
పోయేది అది నాకు
ఎక్కువేనా మామ?
అవో వచ్చినప్పటి నుంచి ఎక్కువే పడుతుంది.
వచ్చిన రోజు నుంచి ఉప్పు కారం దంచి కొడుతున్నాం.
ఆ గ్లోరీ మిషన్ కూడా నాలుగు
ఏదైతే సరిపోయింది.
చూసేయండి రా ఉప్పు. తర్వాత చిన్నది పౌడర్ సాల్ట్ ఉంది కదా, వేసుకోవచ్చు. ఎందుకు ఇబ్బంది పడతారు మీరు? నాకేనా Very quick friends chutney dosa.
నీకు
So మేము తింటున్నాం అనమాట. ఇటరే ఒకసారి టేస్ట్ చూసి ఎట్లున్నా చెప్పు, ఉప్పు అయిందా లేదా చట్నీలోకి. రాయవా.
అవకి దీంట్లో నువ్వు పని పోతావు.
సో ఫ్రెండ్స్ రండి టిఫిన్ అయితే చేసేద్దాం దోశ అనమాట. మా నాన్న నేను పైన కూర్చున్నాం, సీట్లు ఫుల్ అయ్యాయి. సో అందుకోసం అని చెప్పేసి మేము పైన కూర్చున్నాం అనమాట.
అక్కడ ఇక్కడ దోశ
సో మా ఎర్లీ మార్నింగ్ టిఫిన్ అయితే ఇదబ్బా, దోశలు అయితే తింటున్నాం. సరేనా? ఖచ్చితంగా మీరు ఏం చేసుకున్నారు టిఫిన్ ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో మేమైతే దోశ ఈరోజు. ఇంకా ఈరోజు అయితే ఇంకా ప్రమీల వాళ్ళ మామ అనమాట. సో మిరప చేలోని దించుతున్నాము. సో ఒకసారి వచ్చిపోండి అన్నాడు. సో మిరప చేలో కదా, సో వెళ్ళి రావాలని చెప్పేసి వీళ్ళ మామ పొలానికి అయితే వెళ్తున్నాము. ఇంకా విటోరి మా మామ అవ్వ అయితే బెంగళూరులోనే ఉన్నారు. కొంత బ్యాంక్ పని పడింది అనమాట వాళ్ళకైతే. సో వాళ్ళు సాయంత్రం వస్తారు. మేము అంతలోపు ఈ గ్యాప్లో వాళ్ళ పొలం దగ్గరికి అయితే వెళ్ళొస్తాము. సో మిరప చేనులకు ఒకసారి వచ్చిపోండి చూడండి మా పొలం ఎలా ఉందని అన్నాడు అనమాట. సో మేమైతే వెళ్ళొస్తాము. సో ఇంకా రెడీ అయ్యామన్నమాట. అందుకోసం చెప్పేసి పొలంలో కలా చాలా రోజులైంది పొలాలకు కూడా వెళ్ళి, చాలా పొలంకి అయితే వెళ్ళొస్తాము.
అంటే ఫస్ట్ ఖాతా అనమాట తెంచుతున్నారు. ఇంకొక చైన్ అయిపోయింది, ఇది రెండో చైన్ అనమాట. ఇంకా తొందర అయితే పోయి చూసుకాసి అయితే వస్తాము. ఇంకా ప్రైజ్ కూడా ఇంటి దగ్గర ఉంది, గ్లోరీ ఉంది కాబట్టి ఇంకా పోతున్నాం ధైర్యంగా. ఇంకా తొందర అయితే పోయి వస్తాము.
పిల్లలు అక్కడ గ్లోరీ ఉంది కాబట్టి అందరం పట్టుకుని అంగన్వాడికి వెళ్ళారనమాట. సో మేము అలా పొలాలకైతే వెళ్ళొస్తాం. అబ్బా రా మొత్తం పొలంలోకైతే వచ్చినాం అనమాట.
పొలంలోకి అయితే వచ్చామన్నమాట. ఫస్ట్ కోత అని చెప్పాను కదా, ఏమో స్వీట్ తెచ్చారు ఆల్రెడీ, తిని వాళ్ళు వంగారనమాట. ఇంకా ప్రతాపు మా అక్క అయితే కాయలు వేసుకుంటారు, నేను నీళ్ళు పోస్తాలే ప్రతాపు. రా
నేను ట్రాక్టర్ పోతా, ట్రాక్టర్కి మిరకాయలు వేసేస్తా.
ట్రాక్టర్ కూడా వస్తుంది ప్రతాప్, నిజమంటే.
వద్దులే, ముందు ముందు సాలు పట్టుకొని పని చేయి.
ఇది వచ్చేసి మా మామూలు చేను అనమాట. ఇంకా నేనైతే ఫస్ట్ పంట అన్నందుకు నిన్నటి నుంచి అయితే వస్తున్నా మిరపకాయలు తెంచనీకి. ఇవి చిన్న తేజాకాయలు అనమాట, చాలా నిదానము. ఎన్ని రోజులైనా పని చేయక కానీ చేస్తుంటే ఎట్లో అనిపిస్తుంది అది. అందుకనేసి వాళ్ళందరూ అంత ముందు పోతే నేను ఇంత వెనుకలు ఉన్నాను.
నువ్వే పోతున్నావు కదరా.
అంటే ఒక పక్క ఎక్కువ తెంచుతున్నాను లేండి నేను. ఇంకా ప్రతాపు మా మామ వచ్చి అప్పుడప్పుడు తెంచిపోతారనమాట. ఇంతకుముందు ప్రైజీ పుట్టిన తర్వాత మూడు నెలల్లో ఒడిబియ్యం పోసుకుని వచ్చింటి చూడి, అదే ఊరే అనమాట. పక్కనే మా ఊరు పక్కనే బూదూరు, నీళ్ళ చేను ఇది, అందుకనేసే మిరపతోట అనమాట. ఇది వచ్చేసి తేజకాయ, అవతల ఎరవల్దిలేండి పొలము. నేనే లాస్ట్కు ఉన్నాను కాబట్టి అదల్లా తెంచుతున్నారు. ఇంకా తొందర తొందర అయితే తెంచేసి నేను సాయంత్రం ఇంక మళ్ళీ నిన్న వచ్చింటిమి, నేను సాయంత్రం పోతాం అనమాట. పొద్దున్న వచ్చి సాయంత్రం, పొద్దున్న వచ్చి సాయంత్రం పోతున్నాం. ఈరోజు లాస్ట్, నేను రేపు రానేమో, ప్రతాప్ వస్తే వస్తాడు. ఎందుకంటే మా చిన్నమ్మలు వచ్చారు, వాళ్ళతో కూడా గడపాలి కదా. వాళ్ళు వస్తారని ఎదురు చూస్తే ఇప్పుడు మా వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ వస్తే బాగుండదు. ఈరోజు మా చిన్నమ్మలు లేనందుకు నేను ఇటుకు వచ్చాను అనమాట. బాగా మంచి కొమ్మ తెంచుతాను.
బ్యూటిఫుల్ కొమ్మ తెంచుతున్నావా? లేదంటే కొంచెం ఫేర్ అండ్ లెవెల్ అది రాసి తెంచు. తొందరగా వెళ్ళాలి ఇంటికి ఈరోజు.
అవు తొందర పోదాం, నిన్ను కూడా లేట్ అయిందా. ఈరోజు పొద్దుగాల పోదాం, కొంచెం టైం అయ్యేది ఆల్మోస్ట్. ఇంకా ఇదొక్క ఒడి అంటారు కదా, ఒడి సంచి నిండితే ఇంక ఏదేనేమో. ఇంకా టైం అని ఇంకొచ్చేదా. తొందర తొందర కొంచెం తెంచు ప్రతాప్, నా సార్లు వెనక పడతానని భయం అవుతుంది. నిన్ను కాదు, నిన్ను ఏమంటాడు మామ, నువ్వెంత ఫాస్ట్ తెంచుతావు అనుకుంటే కదా ప్రేమలో ఈడే ఉండవా అంటాడు.
ఇంతసేపు తెంచినాను కదా, ఇంకెంతసేపు
నా తెంచేదే ఇప్పుడు ఫస్ట్ టైం పెళ్ళి అయినప్పటి నుంచి అప్పుడప్పుడు వచ్చిలేను నన్ను ఇట్లా మిరప చేనులకి. ఈరోజు వచ్చానంటే నవ్వుతాడనమాట. రా ప్రతాప్ కొంచెం తెంచు. అవి బాగున్నాయి.
ఏంది
మధ్యాహ్నం ఇద్దరికి సరిపోయినా చికెన్.
బాగుంది,
ఈరోజు నేను చికెన్, కర్జికాయలు మనం ఇంట్లో చేసింటాం కదా, చికెన్ పికిల్, మటన్ పికిల్, ఆ మూడు అయితే తీసుకొని వచ్చి పెడతాను అనమాట. వీళ్ళకి సరిపోయినో లేదో కొంచెమే తీసుకొచ్చింటి. సరిపోయినా మీకు?
సరిపోయింది కదా,
బాగుందంట. వీళ్ళు తినరు ఇలా అంటే మమ్మల్ని తిని మిరప చేనులోకి వచ్చిన తర్వాత వీళ్ళు నీళ్ళు ఎత్తుకొచ్చి ఆడ పెట్టి ఇంకా తిని కూర్చుంటారు అనమాట. తినే వాళ్ళ దగ్గర ఎందుకులే అన్నట్లు నేను వేసి వస్తే బాగున్నాయి.
బాగుంది.
నిజంగా నిన్నటి నుంచి మేము కడుపు నిండి తింటున్నాం. అంటే అందరు కాయగూరలు అందరు వంటలు కలుపుకొని అయితే తింటాం కదా, బాగా అనిపించా, టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే ఒకే ఇంట్లో తింటే అంత టేస్ట్ అనిపించదు, అందరూ వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. రా రాపా, నా ముందు వెనుక పడుతుంది, కొంతసేపు తెంచుదురా. నిన్ను కూడా తీస్తాను రా, నిన్ను కూడా తీస్తానులే ప్రతాప్. ఇది మా మామూలు కళ్ళం చూడండి.
సో ఫ్రెండ్స్ అదే అనమాట, ప్రమీల వాళ్ళ మేనమామ వాళ్ళ ఊరికైతే వచ్చినాం మనము. సో ఇది మిరపకాయల కళ్ళం అంటారు కదా, సో మిరపకాయల కళ్ళం అనమాట. ఇదల్లా కూడా మిరపకాయల కళ్ళము. సో ప్రమీల ఇంకా నన్ను కూడా వీడియో తీస్తావు శాంతిను. సో మిరపకాయల కళ్ళం అనమాట, పొలంలో పనిచేసి సో ఈవినింగ్ కల్లా కళ్ళంలోకి రావాలి. రారా.
ఇంకా ఇక్కడ నుంచి అక్కడ వరకు మా మామూలువే అనమాట. అవి మొన్న తెంచినవి, ఇవి నిన్నటివి, ఈ పొద్దునవి అనమాట.
కారం అంటే మిరపకాయలు అయితే చాలా కారం ఉంటాయి. సో ఇప్పుడు కావాలంటే ప్రమీల ఒక రెండు మిరపకాయలు తిని కూడా చూపిస్తుంది. రెండు తిని ప్రమీల అవి.
నువ్వే తినగా ఇవి ఇస్తాను పట్టు.
వద్దు, నేను బ్రతకాలనుకుంటున్నాను.
అసలు తెంచేటప్పుడే ఇట్లా అనుకుంటే కారం అవుతుంది, అట్లా తింటే ఎట్లుంటుంది.
అసలు మంట కారం కాయలు అంటారు, తేజకాయ అనమాట. తేజ అని చెప్పేసి అదొక బ్రీడ్ పేరు.
ఇటు చూడండి
ఫ్రెండ్స్ చాలా చాలా ఇంకా టైం అయింది, బయలుదేరాలి మేమైతే.
ఇంటికైతే పోవాలన్నమాట. ఈ ఇంటికి పోయిన తర్వాత ఇంక మా ఊరికైతే పోతాము. ఇంక మా గ్లోరీ వాళ్ళు ఫోన్ చేసిండ్రి, మేము కూడా పోతాము. ఈడే పక్కనే కలకంబరాల తోట పెద్దది ఉండదన్నమాట, చూపిస్తాను రా. గిట్ట చూపిద్దాం.
నేను ట్రాక్టర్ నడుపుకోవాలా?
నడుపుదురా, నువ్వే నడుపుదురా ట్రాక్టర్.
బాబాయ్, అటు చూడు బాబాయ్ వీడియో.
మామ నువ్వు బండి వేసుకొని పో, మేము ట్రాక్టర్ మీద వస్తాం.
ఏ వద్దు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదల్లా మా మిరప. మా బాబాయ్, మా ప్రతాప్ బాబాయ్, మా చిన్నమ్మ వచ్చినాడు. మా నాయన అటు చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఉన్నాడు. ఇదల్లా మాదే. మా తాత, మా నాన్న మిరపకాయలు వేసినారు.
ఏం చేస్తున్నాడు ఫ్రెండ్స్ మీ నాయన? ఏం చేస్తున్నాడు?
ఇప్పుడు
నువ్వేం చేస్తున్నావు ఫ్రెండ్స్? మిరపకాయలు పనికి వస్తావా బడికి పోతావా?
బడి పోయిందిలే, మనం వచ్చినందుకు వచ్చేది ఈరోజు.
బడికి పోతాను.
పాపం సేనుకి లేకుంటే నేనే తోలుకోరా మామ చూద్దాం శాంతిని అంటే ఈరోజు వచ్చేదనమాట. మరి రేపటి నుంచి బడి పోతుందిలేండి. రా ఒక్క నిమిషం గట్టిగా
కనకాంబరాలతో ఓనర్లు పట్టుకొని కట్టేస్తారు లేడ.
ఏం కట్ట ఆడగా తిడతారా వాళ్ళు?
నాకు బాబాయ్ నన్ను తీసుకుపోతాంత.
రా శాంతి.
ఇది చూడు, ఈ కుక్క కావాలి, కళ్ళానికి కావాలి. ఆ శాంతి
అవ్వు రాదు.
ఏ కావులప్ప అది ఇంకా పిక్కలు పడుతుంది ఇది.
కొరుకుతుందా? మా అమ్మో వద్దులైతే
మా టైసన్ గారు చెప్పకూడదు అబ్బాయి దాని
కదా.
ఈడు బతుకుతుంది చూడు. ఇంకా వెనకల
ఇప్పుడు ఏటకి శాంతి మనం పోయేది?
మనం పూల ఘాటుకి వెళ్తాం, కనకాంబరాలు చూపిస్తాను కదండి.
పద. పూలతో చూడాలని చెప్పేసి మరి తోలుకొచ్చింది అనమాట. పాములు ఉంటాయి జాగ్రత్త.
ఏ నువ్వు ఊకుండు, భయపడిస్తా.
అంటే జాగ్రత్త చెప్పడం కూడా తప్పైపోయింది చూడండి. సో జాగ్రత్త చెప్తుంటే కూడా అలా అనొద్దు అంటుంది.
చేనులోనే మామగుని తెంపినాం పూలు, పూల తోటలు,
ఇగోండి మా అన్న కూతురు అనమాట. సో చాలా ఎక్సైట్మెంట్గా ఉంది, ఏమేమి చెప్పాలో ఏం లేదని చెప్పేసి. చెప్పురా ఇప్పుడు చెప్పు, ఇవి ఏం పూలు?
కనకాంబరాలు
కనకాంబరాలు చూడండి ఫ్రెండ్స్. మామగుని ఇలాంటివి గుని తెంపినాము.
తెంపినారా
తెంపినారు నూరు నూరు రూపాయలు కూలి.
ఓ నూరు రూపాయలు కూలిస్తారంట, చాలా ఉన్నాయి.
మళ్ళీ మిరప
నిన్ను అందుకనే మార్కెట్లు తెంచే వాళ్ళ దగ్గర చేనులో పోయి వీడియో తీయలేదు కానీ చేనులో పోయి ఇన్ని ఇరవై రూపాయలకి ఇన్నోటి వచ్చాయన్నమాట. ఈ కుడదామంటే నాకు కుట్టినీకి రాదు, మా అత్తతోనైతే పోయిన తర్వాత కుట్టిస్తాను. తిట్టిందనమాట నిన్నంత మంచి
ఫ్రెండ్స్? ఇగోండి కనకాంబరాలు అంటారు కదా, సో కనకాంబరాలు అనమాట. అండ్ ఇంకో ఇంకో రకం కూడా ఉండింది ఎక్కడ, బంతిపూల టైప్ ఉండి చూడు లేడా?
బంతి పూల
లేనట్టుండలే,
లేదులే, అక్కడైతే వేసారా, అక్కడ మిరప చేనులో వేసారా.
అటు సైడ్ పోలేంలే, టైం అవుతుంది మనం వెళ్ళడానికి.
నాకేమో ఇష్టం ఇట్లా తోటలోకి రావాలని, అందుకనే వస్తాయి.
బాగుంది.
నాలుగైదు ఫోటోలు టకా టకా అని కొట్టు ప్రతాప్.
పాములు వస్తాయి చూడు జాగ్రత్త.
ఏ లే నువ్వు
హ్యాపీ పూలతోట చూసావు కదా, రా వెళ్దాం, టైం అవుతుంది. సో ఊరికైతే వెళ్ళాలి కదా, అక్కడ మన పిల్లలు ఎదురు చూస్తున్నారు. సో మేమైతే బయలుదేరాలన్నమాట, ఒక ట్వంటీ కిలోమీటర్స్ అలా ఉంటుంది.
పోదాం పోదాం.
సో ఊరికైతే బయలుదేరదాం. ముళ్ళు ఉంటాయి జాగ్రత్త.
వరసంగా ఉంది.
నేను నేను తెంపుకొని కుప్పలో పెట్టుకునేది ఏమైనా ఉందా?
ఏ వద్దు వద్దులే, కొన్ని పెంచుకుంటా ఒక రెండు పెంచినకి రాదు నాకు ప్రతాప్.
వితౌట్ పర్మిషన్ పూలు తెంపుతుంది. సో ఖచ్చితంగా ఎవరు ఏమనకండి,
ఏ లేదులే, నన్ను మా మామకు అందరికి తెలుసు ఈడ, అందుకనే నువ్వు అట్లా
తెలిసిన వాళ్ళ పొలం అని చెప్పేసి వచ్చినాంలేండి.
అందు అవును ఫ్రెండ్స్, పూలు తెంపుకుంటుంది.
కా శాంతి తెంచనీకి రాదు నాకు,
నాకు వస్తా నాకు నానచ్చి
వద్దులే
చాలేరా, వద్దు తెంప కుక్కరికి ఎందుకు నువ్వేం పెట్టుకుంటావా?
కొన్ని పెట్టుకుంటాను ఇప్పుడు.
ఇలా
శాంత కింద బాధించుతుంది.
శాంతి అవునుగా శాంతి, ఇక అటు ఇటు ఇటు అంటారు చూడమ్మా
అందుకే నాలెడ్జ్ is divine అంటారు.
ఇట్లా నా కిందకి
కదా.
అట్లా అట్లా.
కనకాంబరాలు పూలు తెంపడం తెలియకుండా ఎట్లా ప్రేమ నీకు?
తెలుదు నిజం అంటే తెలుదు. అవి తోటల్లోకి వచ్చి తెంచుతుంది మా పాప, అందుకనే తెలుసు ఆ పాపకి.
ఇదిగోండి మిర్చి తోట.
అయినా చాలా మిరపకాయలు కళ్ళ మీద అంతా ఉండదు చూడు ప్రతాప్. పోదాం పాడు, మా మామ పోతాడు, పోదాం పాడు.
ట్రాక్టర్ స్టార్ట్ చేసినారా?
మా బాబాయ్ వాచ్ ఎట్లయినా తీసుకుంటే
నేనే సో బయలుదేరదాం ఫ్రెండ్స్, లైట్ ఫెయిల్ అయింది. సో చూస్తుండగానే చీకటి పడిపోయింది అనమాట. సో ఈరోజు ప్రమీల మంచిగా పని చేసింది. నేను అందరు తెంపిన కాయలన్నీ ట్రాక్టర్లో వేసి మళ్ళీ ట్రాక్టర్ నుంచి కిందికైతే వేసాను అనమాట. హ్యాపీ మొత్తానికి ప్రమీల వాళ్ళ మామ చేనులోకి వేద్దామని చెప్పింది, వచ్చేసినాం. అంతేనా?
పంట ఈసారి బాగుంది చూడండి మా మామదిగా. ఇది మొన్న తెంచింది, ఇది ఈరోజు, అది నిన్న తెంచింది అనమాట. బాగా ఈ సంవత్సరం పంట కూడా బాగా వచ్చిందంట, నిజంగా హ్యాపీ.
దండిగా రాని డబ్బులు, మంచిగా డబ్బులు రాని. ఓకే,
అక్కడ చూడం ఫ్రెండ్స్ మా తాతలు.
పోదాంపా. సరేలే తాతళ్ళు, మనం పోదాం రండి.
చాలా ఎక్సైట్మెంట్గా ఉందన్నమాట శాంతి అనమాట. సో
పోదాం పాండి శాంతి.
అమ్మ.
సో ఫ్రెండ్స్ ఇదే అనమాట ఈరోజు మొత్తానికి మేము టిఫిన్ గిఫిన్ చేసి సో అందరం కూడా ఫ్రీగా చేసాము. ఇంకా మా ప్రమీల ఏదో చింతకేదో చేయాలంట, తను కూర్చుంది అక్కడైతే. సరేనా, ఇదే అనమాట ఈరోజు బ్లాగ్ అయితే. మరి ఖచ్చితంగా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో అయితే కలుసుకుందాము అండ్ తెలుగు అమ్మాయి ప్రమీల ఛానల్లో. ఫ్రెండ్స్ ఓకేనా, అందరికీ బాయ్.